శుభమస్తు. శ్రీరామ జయం. ఓం నమో వెంకటేశాయ. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. ఈ వెంకటేశ్వర స్వామి వారి కథనం చాలా ఆశ్చర్యకరమైనది. దశావతారాలలో లేనిది, ఏకవింశతి అవతారాలలో వర్ణింపబడనిది, అష్టావింశతి అవతారాలలో పరిగణనలో కూడా లేనటువంటిది, కానీ వాస్తవమైనది, నిజమైనది అని మన పురాణ ప్రపంచం అభివర్ణిస్తుంది. 28 అవతారాల రూపం కావచ్చు, 21 అవతారాల రూపం కావచ్చు, దశావతారాల వృత్తాంతం కావచ్చు, ఏ రూపంలోనైనా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనే ప్రధాన లక్ష్యంగా ఆ శ్రీమన్నారాయణమూర్తి అవతరించి లోకాన్ని ఉద్ధరించి ఉండగా, అపారమైన ప్రేమతో, ఇల్లాలి మీద అభిమానంతో, మనందరికీ కుటుంబ జీవన విధానం అంటే ఎలా ఉంటుందో ఏమిటో చెప్పే నిమిత్తమై వైకుంఠాన్ని విడిచి ఇల్లాలని వెతుకుతూ నడచి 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 వచ్చి ఈ లోకమంతా కూడా విహరించి తిరుమలలో ఏడుకొండలపైన వేంచేపు చేసి ఉన్నటువంటి ఆ జగత్ప్రభువుకు శతకోటి ప్రణామాలు అర్పిస్తూ, ఎలా ఉండాలి జీవితం అంటే, ఎలా జీవితాన్ని గడపాలి అని బోధించడం కోసమే ఆ శ్రీమన్నారాయణమూర్తి స్వామి అవతారాన్ని, వెంకటేశ్వర స్వామి వారి దివ్యమంగళ స్వరూపాన్ని ధరించి ఉన్నారు. ఇక్కడ దుష్ట శిక్షణ లేదు, కేవలం శిష్ట రక్షణ మాత్రమే. అలాగే ఆ స్వామి ఆపద మొక్కులవాడిగా మనల్ని అనుగ్రహించే ఈ విధానంలో ప్రత్యేకత ఏమిటి అంటే, మనవాడు, మనసైనవాడు, మనతో ఉన్నవాడు, మనలో ఉన్నవాడు, మనతో మాట్లాడేవాడు కనుకనే ఏ ఆపద వచ్చినా స్వామి నీవే తప్ప ఇతఃపరం బెరుగము అని ఆ ఏడుకొండల వాడిని స్మరించి ఇంటిలో దీపారాధన చేస్తాం, మొక్కుబడులు మొక్కుకుంటాం, అగరత్తులు వెలిగిస్తాం, కొబ్బరికాయలు చెల్లింపులు చేస్తాం, సమస్త అర్చనా విధానాలలో ఆ స్వామిని సేవించుకుంటూ ఉంటాం. భక్త సులభుడు కనుకనే గజేంద్రుడి దీనాలాపములు విని సిరికింజెప్పక శంఖచక్రయుగమం చేదోయి సంధింపక ఏ పరివారమును కూడా పిలవక అలా నడిచి నడిచి వచ్చేశాడు. అలాగే మనం కూడా లౌకికమైన కష్టాలలో ఉన్నప్పుడు పిల్లలు చదువుకోవడం లేదా, భార్యాభర్తల మధ్య అన్యోన్యత దెబ్బతిన్నదా, గృహ నిర్మాణం అర్ధాంతరంగా ఆగిపోయిందా, విదేశాలకు వెళ్ళాలి అనే కోరిక సాకారం కావడం లేదా, ఉద్యోగంలో అభివృద్ధి లేదా, ప్రమోషన్ రావడం లేదా, జీతభత్యాలు పెరగడం లేదా, సమస్య ఏదైనా సమాధానం ఒక్కటే, శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని సేవించడం. లౌకికంగా ఎంతోమంది గురువులు ఎన్నో మార్గాలు ఎన్నో సూక్ష్మ విధానాలు అనేకం చెబుతున్నప్పటికీ అన్నింటిలోకెల్లా కూడా నిరపాయకరమైనటువంటి విధానం, భక్తి బోధించే విధానం మాత్రమే. ఆ భక్తిలో స్వామిని అర్చన చేద్దాం, భక్తితో అర్చన చేద్దాం, భక్తిలో స్వామిని సేవించుకుందాం. స్వామిని అర్చన చేసే నిమిత్తమై కొండంత స్వామికి కొండంత పత్రి సమర్పించుకోగలమా? యథాశక్తి. శ్రీమన్నారాయణమూర్తి సేవించాలి అంటే ఆధ్యాత్మిక మార్గం, జ్యోతిషపరమైన సులభమైన మార్గం ఏదైనా చెబుతుందా? అత్యద్భుతమైన జ్యోతిషపరమైన మార్గం ఒకటి ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యమైన అనుగ్రహం పొందాలి అంటే చింత చెట్టును పూజించాలి. చింత మొక్కలని సేకరించి జ్యేష్ఠమాసం కనుక యథాశక్తి ఆలయాలలో, వీధి కూడళ్లలో, రహదారులలో, బాటల పక్కన, వ్యవసాయ క్షేత్రాలు ఉన్న ఎడల ఆ చేదబావి లేక బోర్వెల్ దగ్గర లేక వ్యవసాయ క్షేత్రానికి ప్రారంభంలో ప్రధాన ద్వారం వద్ద ఎక్కడైనా చింత మొక్కలు నాటి సంరక్షణ చేసే ప్రయత్నం చేయాలి. తిరుమలలో శ్రీవారు చింత చెట్టు కింద దర్శనమిచ్చారు అని క్షేత్ర మహాత్మ్యం వివరిస్తుంది. నేటికి ఆలయంలో అంతర్భాగంలో ఒకానొక చోట ఆ చింత చెట్టు, బావి ఈ కథనాలని నేటికి పౌరాణికులు వివరిస్తూ ఉంటారు. కనుక సులభమైన మార్గంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య అనుగ్రహం పొందుదాం. చింత మొక్కలని నాటి సంరక్షణ చేద్దాం, చింత చెట్టును పూజిద్దాం, చింత చెట్లను కాపాడుకుందాం, చింతలను దూరం చేసుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.